నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, money power master coach Baba Prasad Win గురుగారు. నమస్కారం గురుగారు.
నమస్తే గాయత్రి గారు. నమస్తే.
గురుగారు, కొంతమంది ఎంత సంపాదించినా కూడా నిలవట్లేదు. సో డబ్బులు తెస్తున్నాము కానీ వెంటనే ఖర్చు అయిపోతుంది అని బాధపడుతూ ఉంటారు. సో వాళ్ళకి ఇన్స్టెంట్గా మనీ ఫ్లో పెరగడానికి ఏదైనా ట్రిక్ ఉంటుందా numerology ప్రకారం?
సూపర్, మంచి ప్రశ్న. ఇప్పుడు మనం ఎప్పుడు కూడా కిరణ్ టీవీ మన ప్రేక్షకులకి ఇల్లు ఎలా తీసుకోవాలి, డబ్బులు ఎలా జమ చేసుకోవాలి, ఇదే చెప్తా ఉంటాం మంచిగా. సో సూపర్, ఈరోజు మనం డబ్బులకు సంబంధించిన లైన్ ఓపెన్ చేద్దాం క్లియర్గా. అంటే నిజంగా కూడా మీ దగ్గరికి డబ్బులు రావట్లే, అసలే మనీ ఫ్లో ఉంటా లేదు, తర్వాత ఒకవేళ వచ్చినా కూడా మిస్ అయిపోతూ ఉన్నాయి. సో దీనికి మనం ఎలా రెమెడీస్ చేయాలి, ఎలా ఇన్వైట్ చేయాలి డబ్బుల్ని, ఎస్, రెమెడీ టైప్లో చెప్తాను.
ఒక రెమెడీ టైప్లో మాకు తెలియజేయండి.
వాస్తవంగా మనకి లోషు గ్రేడ్ తీసుకున్నాం అనుకోండి, న్యూమరాలజికల్లో లోషు గ్రేడ్లో ఒక లైన్ ఉంటుంది, దాని పేరే గోల్డెన్ లైన్ అంటారు. Golden line, golden line.
హో, golden line.
ఈ గోల్డెన్ లైన్లో మీకు క్లియర్గా ఉండేది డబ్బులకు సంబంధించిన లైన్. డబ్బులకు గోల్డెన్ లైన్ అంటేనే డబ్బులు, దాన్ని రాజ్యయోగ రేఖ అంటారు numerology లో.
గోల్డెన్ లైన్ అంటేనే డబ్బులకు సంబంధించిన లైనా?
సో మనం ఏం చేయాలంటే ఈ రాజ్యయోగ రేఖ ఒకవేళ నీ దగ్గర ఉంది, చాలామందికి ఉండదు, దాదాపు చాలామందికి ఉండదు. మనం ఇప్పుడు మళ్ళీ దానికి జన్మకుండల రిపోర్ట్ తీసుకున్నామంటే వాళ్ళకు ఉన్నదా లేదా అనేది కూడా కనిపిస్తుంది.
అసలు గురుగారు, అసలు అది ఎలా ఉండాలి గురుగారు?
ఎస్, 456 456 అనే రాజ్యోగం.
4.
కాబట్టి మనం లోషోగడ్ వేస్తాం 9 బాక్స్. మనం చాలాసార్లు చెప్పాం, 5 నిమిషాలు మీరు లోషోగడ్ ఎలా వేసుకోవాలా. సో 9 బాక్సెస్ ఇవ్వండి. సో దాంట్లో మీకు నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, 4 9 2 ఫస్ట్ లైన్లో వస్తుంది, 3 5 7 మధ్యలో వస్తుంది, కింది లైన్లో మీకు 8 1 6 వస్తుంది, రైట్? సో ఇదే దాన్ని మీరు మళ్ళీ ఖాళీ 9 బాక్సులు గీచుకోండి, దాంట్లో మీ డేట్ ఆఫ్ బర్త్ వేసుకోండి. పైన మీ డేట్ ఆఫ్ బర్త్లో ఏ ఏ నెంబర్లు ఉన్నాయో అన్నీ ఆ బాక్సులలో వేసేయండి, right? So me date of birth, నెల, ఇయర్ని మొత్తం టోటల్ చేయండి, ఒక నెంబర్ వస్తుంది, అది మీ డెస్టినీ నెంబర్. ఆ డెస్టినీ నెంబర్ని కూడా మీరు ఎంటర్ చేయండి లోషు గ్రేడ్లో. అప్పుడు మీరు లైన్స్ చూసుకోండి, 8 బలరేఖలు ఉంటాయి, అడ్డంగా, నిలువుగా, మీకు ఇట్లా క్రాస్గా, వర్టికల్గా ఎన్ని లైన్స్ ఉన్నాయి. ఈ వర్టికల్గా ఉండే 2 లైన్స్ గురించి మనం చాలా నొక్కి ఒక్కారించాల్సిన పరిస్థితి. ఈ రెండే మన జీవితాన్ని బాగా ప్రభావితం చేస్తాయి. దాంట్లో మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా గృహం కావాలంటే ఏం చేయాలి, మనకి సొంత ఇంటి కల నెరవేరాలంటే 2 5 8 ఉండాలని చెప్పాం మనం, right? That is property line, వెర్టికల్గా ఉంటుంది మనకి. ఇంకో లైన్ వచ్చి మనకి 4 5 6, ఇది కూడా వెర్టికల్గా ఉంటుంది. దీన్నే రాజయోగ రేఖ 1 అంటారు, దీన్ని గోల్డెన్ లైన్ అంటారు, అంటే బంగారు రేఖ అని అర్థం. దానికి 4 5 6. దాన్ని ఏం చేయాలి మనం ఇన్స్టాలేషన్ చేసుకోవాలంటే ఇలా ఒక నోట్ ఎతకండి. ఓకే, దీంట్లో మీకు 4 5 6 లాస్ట్లోనైనా ఉండొచ్చు, 4 5 6 ముందుగా అయినా ఉండొచ్చు. ఓకే, ఈ నోటుని కనుక ఎస్ ఇక్కడ 4 5 6 ఉన్నదాన్ని దీన్ని గోల్డెన్ లైన్ అంటారు, అంటే డబ్బుల రేఖ అని అర్థం దీనికి.
దీన్నే గోల్డెన్ లైన్ అంటారా?
ఓకేనా, బంగారు రేఖ అని అర్థం.
అంటే ఎలా డబ్బులు రేఖ గురుగారు, మాకు ఒకసారి తెలియజేయండి.
4 అంటే కుబేరుడు, కుబేరుడు అంటారు దీంట్లో.
4 అంటే ఓకే ఓకే.
ఎలా ఉంటుంది? 4 ఎలా ఉంటుంది ఒకసారి గీసి చూడండి. కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నట్టుగా ఉంటుంది. ఏది కావాలన్నా దాని దగ్గరకు వచ్చేయాలంతే, అలా ఉంటుంది, రైట్?
అవునవును. <laughs> అవును.
సో అదే మనం numerology లో చూసుకుంటే మనం మొబైల్కి ట్రాన్స్ఫర్ అయ్యామంటే ఆ నెంబర్ లేకపోతే బ్యాంక్ బ్యాలెన్స్ ఉండదంటాం మనం, ఎందుకంటే అది రిలేటెడ్ టు కుబేరుడు. తర్వాత ఐదో నెంబర్, ఐదో నెంబర్ అంటే బుధుడు, బుధుడు అంటే బుద్ధికారకుడు. తర్వాత బిజినెస్ నెంబర్ అని కూడా చెప్తున్నాం మనం. ఇది పక్కా బిజినెస్ అన్నమాట, పక్కా కమర్షియల్ ఐదో నెంబర్ అంటే. అది లేదనుకోండి మీకు ప్రాబ్లం అవుతుంది. తర్వాత ఆరో number, it is a money flow number, relation number. మీకు ఏది కావాలన్నా అష్టైశ్వర్యాల ఆనందాలు అన్నీ సిద్ధించాలంటే ఆరో నెంబర్ ఉండాలి. ఆరో నెంబర్ లేకపోతే ఏమీ జరగదు. ఈ ప్రపంచంలోనే అత్యధిక పోర్ట్ఫోలియో గల నెంబర్ ఏదైనా ఉంది numerology అంటే ఆరో నెంబరే. కాబట్టి ఆరో నెంబర్ మీ దగ్గర ఉంది, మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉంది అని అంటే ఇప్పుడు కాకపోయినా రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, లేదంటే కొన్ని సంవత్సరాల తర్వాతనైనా మీరు ఖచ్చితంగా ధనవంతులు అయి తీరుతారు.
ధనవంతులు అయ్యే అవకాశం ఉంది తప్పకుండా.
ఎందుకంటే అది డబ్బుల్ని ఆకర్షిస్తుంది, దగ్గరికి తీసుకొస్తుంది. ఈ 4 5 6 కూడా అలాగే మీకు ఆకర్షిస్తుంది, డబ్బుల్ని ఆకర్షిస్తుంది. దీన్ని ఏం చేయాలంటే మీరు సపోజ్ మీకు ఇంతవరకు కనపడలేదు, ఇప్పుడు కనిపిస్తుంది, ఎతకండి, వెంటనే దొరుకుతుంది మీకు. మీకు అనుకుంటే దొరుకుతుంది.
తప్పకుండా.
మీరు అనుకోవాలి నాకు ఈ నోటు కావాలి కావాలనుకుంటే వచ్చేస్తుంది. మీరు ఎక్కడో దగ్గర మీరు 1000 రూపాయలే డ్రా చేస్తారు ఏటీఎం కార్డులో, మీకు ఇది ఒక నోటు వచ్చేస్తుంది. నాకు వచ్చింది అలా, నాకు చాలా, నా దగ్గర చాలా ఉన్నాయి. సో అలా, సో దీన్ని ఈ నోటు కనుక మీకు వచ్చినప్పుడు మీరు ఏం చేయాలంటే మంచిగా, సో దీన్ని ఇలా మంచిగా ఫోల్డ్ చేసుకొని ఇలా దీని మీద చేయి ఫేస్ చేసుకొని ఎవ్రీ డే ఎర్లీ మార్నింగ్ చేయాలి దీన్ని. నా దగ్గర 456 అనే నోటు నా దగ్గర ఉంది. ఓకే, ఇది నాకు గోల్డెన్ లైన్. గోల్డెన్ లైన్ అంటే డబ్బులకు సంబంధించిన లైన్. నా దగ్గర ఓపెన్ అయిపోయింది, సో నాకు వచ్చేసింది, నా దగ్గర డబ్బుల ఫ్లో పెరిగింది. Yes I'm rich, yes I'm rich, I'm a fast track billionaire, I'm a fast track billionaire. అంటే బిలియనీర్ అంటే ఎప్పుడూ అవుతావు నువ్వు, అలా కాదు, ఫాస్ట్ ట్రాక్లో కావాలి, ఫాస్ట్ ట్రాక్లో కావాలని కోరుకోవాలి. ఇది కూడా నీ సబ్ కాన్షియస్ మైండ్ని బాగా యాక్టివేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకి సబ్ కాన్షియస్ మైండ్ పీడే ఉంటుంది. దీని ద్వారానే మనం ఎప్పుడైనా మన బ్రాస్లెట్ వేసుకుంటే మనకి లెఫ్ట్ హ్యాండ్కి వేయాలని చెప్తా ఉంటాం. ఎందుకంటే ఈ కనెక్టివిటీ మొత్తం మనకి సబ్ కాన్షియస్ మైండ్కి త్వరగా చేరుకోవడానికి ఆస్కారం ఉండే లైన్ అనమాట. అందుకనే మీరు ఇలా ఈ నోటు మీద ప్రామిస్గా చేయండి, ప్రామిస్ చేస్తూ అడగండి, నాకు డబ్బులు వచ్చేసినాయి ఆల్రెడీ, ఎందుకంటే ఈ నోటు ఉంది, ఈ నోటు ఉండటం వల్ల నా దగ్గర అన్నీ జరిగిపోయినాయి. 456 నా దగ్గర యాక్టివేట్ అయిపోయింది. Yes, my golden line is open. Numerological కుండల్లో మీకు లేకపోవచ్చు, కానీ ఈ నోటు ద్వారా మీ దగ్గరికి వచ్చేసింది. సో we are ready, ఈ డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉన్నాం, నా దగ్గరకు వచ్చేసింది. సో దాన్ని మీరు 1కి 10 సార్లు, 1కి 10 సార్లు మీరు డైలీ ఎర్లీ మార్నింగ్ పొద్దున లేవగానే ఏదైనా మీరు పూజ చేసుకుంటారా, ఏం చేసుకుంటారా, ఏ రిలీజన్తో సంబంధం లేదు దీనికి. ఏది చేసుకున్న తర్వాతనైనా మీరు బయటకు వెళ్ళేటప్పుడు దీన్ని మేనిఫెస్టేషన్ చేయండి. తర్వాత రాత్రి నిద్రపోతున్నప్పుడు కూడా చేయండి. నిద్రపోతున్నప్పుడు ఇంకా ఎక్కువ సార్లు దీన్ని మీరు ఎక్కువ అనుకుంటే ఇక్కడ మీకు సబ్ కాన్షియస్ మైండ్లో బాగా రికార్డు కావడానికి ఆస్కారం ఉంటుంది. సో డబ్బుల లైన్ మీకు ఒక్కసారి ఓపెన్ అయింది అని అంటే మాత్రం ఇక ఆగటం అనేది కష్టం.
హ్మ్.
ఎందుకనంటే ఆ ఫ్లో మీకు ఆగటమే ఏదో బ్లాకేజ్ ఉండటం అని అంటాం. ఇప్పుడు జన్మకుండల రిపోర్ట్లో మీకు ఈ నెంబర్ మిస్సింగ్ ఉందనుకోండి, దీన్ని ఎలా యాక్టివేట్ చేసుకో?
హ్మ్. హ్మ్.
అందుకే మేము ఏం చేస్తాం, మొబైల్ నెంబర్లో 456 లాస్ట్లో పెట్టుకోండి అని చెప్తాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 456 లాస్ట్లో దొరకట్లేదు, కనీసం 56 అయినా పెట్టుకోండి, బిజినెస్ డబ్బులు ఓపెన్ అయిపోతాయి, రైట్?
హ్మ్.
లేదా 46 పెట్టుకోండి, బ్యాంక్ బ్యాలెన్స్ మనీ ఫ్లో రెండు కలిసిపోతాయి. మధ్యలో ఎక్కడైనా 5 వచ్చేటట్టు చూసుకోవాలి. సో అందుకే మేము చాలా ప్రామాణికాల ప్రకారం కొన్ని ప్రామాణికలు లోబడి లక్కీ మొబైల్ నెంబర్ ఇస్తాం.
హ్మ్.
అది ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా చాలామంది డబ్బుల కనెక్టివిటీ అయిపోతారు, బిజినెస్ కనెక్టివిటీ అయిపోతారు, కొత్త కొత్త అవకాశాలు వస్తూ ఉంటాయి, ఏదో తెలియని డెవలప్మెంట్ కనపడుతూ ఉంటుంది ఆ లైఫ్లో.
హ్మ్.
కారణం ఏంటంటే ఆ మొబైల్లో వైబ్రేషన్.
ఓకే. ఓకే.
సో అందుకనే ఈ నెంబర్లన్నీ, అంటే ఇప్పుడు ప్రపంచంలో నెంబర్స్ లేకుండా ఏ జీవితం లేదు కాబట్టి ప్రతిదీ నెంబర్కు లింక్ ఉంది కాబట్టి నెంబర్ని యాక్టివేట్ చేసుకోవాలి.
అవును గురుగారు. అంటే ఇప్పుడు డబ్బులు వస్తుంది కానీ నిలబడట్లేదు, లేదా ఇన్స్టెంట్గా మనీ ఫ్లో కావాలి అంటే ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటే మనీ నిల్చుంటుంది.
ఎస్, అదే మేడం, ఇప్పుడు 4వ నెంబర్ లేదు మీ దగ్గర, మీ మొబైల్లో లేదు, బ్యాంక్ బ్యాలెన్స్ ఉండదు.
ఆ,
మీరు కోట్లు సంపాదించిన బ్యాంక్ బ్యాలెన్స్ ఉండదు. ఓకే, మొబైల్ నెంబర్లో 4వ స్థానం, 5వ స్థానం, 6వ స్థానంలో 0 ఉండొద్దని చెప్పినాం.
అవును చెప్పారు.
అక్కడ మీరు జీరోలు పెట్టారనుకోండి, మీరు ఎన్ని డబ్బులు బ్యాంకులో వేసినా జీరో అయిపోతాయి ఆటోమేటిక్.
లాస్ట్కి కూడా జీరో ఉండకూడదు.
లాస్ట్లో కూడా జీరో ఉండకూడదు అని చెప్పాము మనం, చాలాసార్లు చెప్పాము.
హ్మ్. హ్మ్.
మీరు చిన్న చిన్న ప్రామాణికాలు అవి, మీరు చిన్న చిన్న కరెక్షన్స్ అవి సెట్ చేసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా మీకు మనీ ఫ్లో పెరిగిపోతుంది. మనీ ఫ్లో పెరుగుద్ది, బ్యాలెన్స్ ఉంటుంది, అన్నీ మీకు అనుకూలంగా మీకు ఏది కావాలో టైంకి అరేంజ్ అయిపోతూ ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది.
హ్మ్. తప్పకుండా గురుగారు, money flow ఇన్స్టెంట్గా పెరగాలి, ఎక్కువగా మనీ ఫ్లో ఉండాలి అని కోరుకునే వాళ్ళకి ఎంతో చక్కటి రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Yes, thank you, thank you guys.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.
Yes, thank you all.